Hello hello Khaleel for you ఛానల్లోకి స్వాగతం. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది మస్జిదే నబవి గొడుగులండి. ఇవి మస్జిదే నబవి యొక్క ఆవరణ అంతా వ్యాపించి ఉన్నాయి. దీన్ని నిర్మాణం చేసి ఉంచారు. ఇవి రాత్రిపూట ముడుచుకుంటాయి, ఉదయం తర్వాత చిన్నగా విచ్చుకుంటాయి. ఎండ తగలకుండా యాత్రికులకు సౌలభ్యం కల్పించేందుకు. తర్వాత దాని క్రింద ఫ్యాన్లు కూడా ఉన్నాయి. ఇవి నీటి వేపర్స్ ఏవైతే ఉంటాయో వాటిని వెదజల్లుతూ టెంపరేచర్ను కంట్రోల్ చేస్తాయి. మస్జిద్ నబీ యొక్క కిబ్లా వైపున తప్ప మిగతా మూడు వైపులా ఈ గొడుగులు అయితే ఉన్నాయి. మీరు గమనించవచ్చు. ఇవి పూర్తిగా విచ్చుకున్న తర్వాత ఎలా ఉంటుందో కూడా ఒక చిత్రాన్ని కూడా మీరు గమనించవచ్చు. చూడండి, ఇదండి మస్జిద్ నబీ యొక్క గొడుగుల గురించి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.